హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో పనీర్ కర్రీని చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. రైస్లోకి, రోటీలోకి ఇలా ఎందులోకి చేసుకున్నా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూసి రెసిపీ నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను రెండు వందల గ్రాముల పన్నీర్ని తీసుకున్నాను. ఈ పన్నీర్ని ఇలా మీడియం సైజు పీసెస్లా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని నీట్గా కడిగి ఇలా బౌల్లోకి తీసుకోండి. ఇలా సాల్ట్ వేసి కడగడం వలన ఇందులో పుల్లటి వాసన లాంటివి ఏదైనా ఉన్నా సరే క్లీన్ అయిపోతుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా జీడిపప్పు వేయడం వలన కర్రీకి టేస్ట్ అనేది చాలా మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాల్ని కూడా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే టమాటా మనకు ఇలా చక్కగా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా మగ్గిపోయిందో టమాటా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారేంత వరకు కాసేపు అలా పక్కన పెట్టేయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి వీటిని యాడ్ చేసుకోండి. జీడిపప్పుతో సహా మొత్తం అంతా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు ఫ్రెష్ పెరుగుని వేసుకోండి. ఈ పెరుగు అనేది ఫ్రెష్గా ఉండాలండి, పుల్లటి పెరుగు అస్సలు వెయ్యొద్దు, టేస్ట్ అనేది మారిపోతుందనమాట. ఇలా పెరుగుని యాడ్ చేసుకొని మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరో ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పనీర్ ముక్కల్ని యాడ్ చేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, జస్ట్ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేసినట్లయితే ఈ పనీర్ ముక్కలు కొంచెం హార్డ్గా అయిపోతాయి అన్నమాట. ఇవి కొంచెం సాఫ్ట్గా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకున్న ఈ పనీర్ ముక్కల్ని ఇప్పుడు మనము వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇలా మొత్తం అన్నింటినీ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఇదే ఆయిల్లోకి ఒక బిర్యానీ ఆకుని ఇలా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్కని కూడా యాడ్ చేసుకోండి. అలాగే రెండు యాలకులను కూడా వేసుకొని ఇప్పుడు అనాస పువ్వు అండి, సగం వేసుకోండి చాలు. ఇది కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి సగం వేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు వీటిని కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలాని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపు ఫ్రై చేసుకున్నట్లయితే ఈ మసాలా పేస్ట్ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. మనకి ఇక్కడ ఆయిల్ అనేది అస్సలు కనిపించదండి. చూడండి, మొత్తం ఆయిల్ని పీల్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఈ ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మనము ఈ మసాలా పేస్ట్ని ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు ఆయిల్ అనేది చక్కగా రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఇదే స్టేజ్లో ఇందులోకి మనము రెండు టీ స్పూన్ల కారం వేసుకుందాము. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగానే వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత అడుగు పట్టకుండా ఒకసారి బాగా కలిపి ఇందులోకి పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా ఫ్రై చేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది ఈ మసాలా అనేది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇలా పన్నీర్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్ళని పోసుకోండి. అంటే ఒక గ్లాస్ నుంచి ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళని వేసుకోవచ్చండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి. మీకు ఈ కర్రీ కొంచెం పల్చగా కావాలనుకుంటే ఇక్కడ వాటర్ అనేవి ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం థిక్గా కావాలనుకుంటే ఇలా ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుందనమాట. చూడండి, కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. చూడండి, పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకు కర్రీ అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో, అలాగే ఆయిల్ కూడా ఎంత చక్కగా పైకి తేలిందో చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఉప్పు చెక్ చేసుకొని ఇప్పుడు ఫైనల్గా అయితే ఇందులోకి మనము రెండు పచ్చిమిర్చీలని యాడ్ చేసుకుందాము. ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ని యాడ్ చేసుకోండి. ఈ బటర్ ఫ్లేవర్ అనేది పన్నీర్ కర్రీకి హైలైట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా బటర్ని వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఇప్పుడు మూత పెట్టేసి జస్ట్ ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉడికించండి.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. బటర్ ఫ్లేవర్ చాలా ఘుమఘుమలాడుతుందండి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట కర్రీలో నుంచి. నాకైతే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. అంతేనండి, ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుందాము. పక్కకు తీసుకొని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే లేట్ అనమాట. అంతేనండి, చాలా ఈజీగా మనము ఈ టేస్టీ టేస్టీ పన్నీర్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, చూసారు కదండి ఇవాళ వీడియో. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.